సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది గాజువాక ఎమ్మెల్యే పల్లా పనిచేస్తుంది గాజువాక ఎమ్మెల్యే పల్లా ప్రజా సంక్షేమం కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గాజువాక ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్ల శ్రీనివాసరావు అన్నారు విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఆరవ వార్డు పరిధి రామచంద్రనగర్ జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మూడు కోట్లతో చేపట్టనున్న మేజర్ గెడ్డ అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు అనంతరం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు వార్డుని మోడల్గా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని చెప్పారు గెడ్డ ఆధునీకరణతో ఇక్కడి దశాబ్దాలుగా ఉన్న సమస్య పరిష్కారం అవుతుంది అన్నారు డంపింగ్ యార్డ్ నుండి ఎదురవుతున్న సమస్యను పూర్తిగా పరిష్కరించేందుకు క్లోజ్ టైప్ డంపింగ్ యార్డ్ నిర్మించనున్నట్లు తెలిపారు గాజువాక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు అధ్యక్ష కార్యదర్శులు జిత్తుక రాజు రమణ నారాయణ తదితరులు పాల్గొన్నారు డెబ్బై ఆరో వార్డులో స్థానిక కార్పొరేటర్ సోదరులు గన్నం శ్రీని గారు ఆధ్వర్యంలో సుమారు మూడు కోట్ల నలభై ఏడు లక్షలతో ఈ ఏదైతే ఈ పెద్ద పెద్ద గడ్డ ఉందో ఆ గడ్డ రక్షణ బండ కోసం మరి ఆ దాన్ని సుందరీకరించడం కోసం ఆ రిటైనింగ్ వాళ్ళు స్టోన్ సోలింగ్ మరి కార్యక్రమానికి శ్రీకరించడం జరిగిందండి మరి ఇది ఈ ప్రాంతాన్ని సుందరీకరించాలి అలాగే ఆ దుర్వాసన ఏదైతే ఉందో అది రాకుండా చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ఆలోచన చేయడం జరిగింది దీంతో ఈ ఎప్పుడైతే ఈ బండ్ పూర్తి అవుతుందో ఈ రిటైనింగ్ వాళ్ళు ఈ స్టోన్ సోలింగ్ వర్క్ పూర్తి అవుతుందో తర్వాత గ్రీనరీ పూర్తి స్థాయి గ్రీనరీ చెట్లు వేయించడం ఆ గ్రీన్ గ్రీనింగ్ కార్పొరేషన్ తో ఈ వర్క్ అంతా తీసుకున్నట్టుగా చేయిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమాన్ని వసతుల బలం అలాగే సంపద సృష్టిని సేవా కార్యక్రమాన్ని అన్ని కూడా సమపాల్లో తీసుకెళ్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరు గమనించాలి భవిష్యత్తులో స్వర్ణాంధ్ర ప్రదేశ్ నిర్మాణం చేయడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఈ వర్క్ శాంక్షిత చేసినందుకు గాను ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి లోకేష్ బాబుకి బీజేపీ నాయకత్వానికి అలాగే నారాయణ గారికి జీఎంసీ కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు సౌపరిణామం కారణం అంటే గత నాలుగైదు టర్మల నుంచి కూడా ఒక వారం రోజుల నుంచి ఇక్కడ ప్రోగ్రామ్ డెబ్బై ఆరు వార్డులో ప్రోగ్రామ్ పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకోవడం మన ఎమ్మెల్యే గారికి అనివార్య కారణాల వల్ల స్టేట్ పార్టీలో ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల ఆయన రాలేకపోవడం ఏదైనప్పుడు కూడా రోజు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఆయన సుహాసాలతో సుమారుగా మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతో గడ్డను ఆధునీకరణ చేయడానికి రామచంద్ర నగర్ నుంచి గంగవర పోర్టు నుండి అటు కాలనీ వరకు ఉన్న గడ్డ ఏదైతే ఉందో ప్రధాన గడ్డ దానికి రిటర్నింగ్ వాల్ కట్టి సోలింగ్ రాయితో సోలింగ్ చేపించి అధునాతనంగా తయారు చేయడం ఆలోచన సుమారుగా ఒక కిలోమీటర్ కిలోమీటర్ పొడవున ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఒక గ్లేనరీతో ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి జిమ్ ఐటెం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు ముందుగా రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణం చేయడానికి మూడు కోట్ల రూపాయలు దానికి యాభై వేల లక్షల రూపాయలు ఏదైతే గంగవరం పోర్ట్ నుంచి అటు వై జంక్షన్ వరకు దానికి యాభై లక్షల రూపాయలతో విఆర్సీసీ డ్రైన్ కోసం శంకుస్థాపన చేయడం చాలా సంతోషకర విషయం దీనికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా గాజువాగ్ నియోజకవర్గ సమన్యాయకత ప్రసాద్ శ్రీనివాస్ గారు అదేవిధంగా కూటమి నాయకులైన కూటమి నాయకులు జనసేన ఇటు బీజేపీ నాగరాజు గారు అదేవిధంగా గడ్డవరామన్ గారు అదేవిధంగా బీజేపీ నుంచి మన రవణ గారు కాలనీ ప్రతినిధి అందరూ కూడా అన్ని కాలనీ నుంచి కూడా రామచంద్రన్నారు గోపాల్ రెడ్డినారు స్వతంత్ర నగరు బర్మా కాలనీ హెచ్పీ కాలనీ అదేవిధంగా గాంధీనగర్ రిక్షా కాలనీ ఈ ప్రాంతాల చిన్నకూర ఈ ప్రాంతాల నుంచి ఎక్కువ సంఖ్యలో మహిళలు కానీ పెద్దలు కానీ కార్యకర్తలు కానీ వచ్చి ఈ కార్యక్రమం చేప్రం చేయడం చాలా సంతోషకరం రాబోయే రోజుల్లో ఏదైతే ఈ సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం భాగంగా ఎమ్మెల్యేగా డోర్లు కూడా తిరగడం జరిగింది ఏదైతే గత ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ భాగంగా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు నరేంద్ర మోడీ గారు కానీ ముగ్గురు కలయికతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం తద్వారా రాష్ట్రానికి అధిక సంఖ్యలో నిధులను మంజూత్తి తీసుకురావడం చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తుంటే అటు పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ముందుకు తీసుకెళ్తూ ఇటు కార్పొరేషన్ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదే భాగంగా ఈరోజు సుమారుగా మూడున్నర మూడున్నర కోట్ల రూపాయలతో ఈ శంకుస్థాపనలో ఒక వారం రోజులు మళ్ళీ గోపాలరెడ్డి నగర్ ఏదైతే విఆర్సీసీ లైన్ అది రెండు కోట్ల రూపాయలు కూడా శంకుస్థాపన వారం రోజులు పెట్టడం కూడా జరుగుతుంది ఏదైతే హామీ ఇచ్చామో ఆమె ప్రకారంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో సూపర్ సిక్స్లో బాగా ఏదైతే ఈ రోజు వరకు రేపు ఆగస్టు వస్తే ఐదు ఏదైతే పథకాలు ఇచ్చారో ఆరు పథకాలు ఐదు పథకాలు రేపు ఆగస్టు పదిహేనంతో పూర్తి అవుతుంది ఇంకొక పథకం కూడా ఉంటుంది అది కూడా రైతులకు సంబంధించింది రైతు భరోసా ఏదైతే సంబంధం ఉందో దాన్ని కూడా అది త్వరలోనే కూడా దాన్ని కూడా పూర్తి చేయడానికి ఇది మనంతా అర్బన్ ఏరియా ఏదైతే రూరల్ ఏరియా ఉందో రూరల్ ఏరియా ఈ రైతు భరోసా వచ్చే పరిస్థితుంది కాబట్టి దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేసేటట్టుగా ఆయన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఏదైనప్పుడు కూడా ఈ రోజు శంకిస్థానం ఇచ్చేసిన ప్రతి నుంచి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు ధన్యవాదాలు చేస్తూ అదే ప్రధానంగా ఎమ్మెల్యే గారు డంపింగ్ యార్డ్ సంబంధించి కమిషన్ గారిని రెండు మూడు రోజులు తీసుకొచ్చి ఇన్స్పెక్షన్ కూడా పెట్టడం జరుగుతుంది చెప్పడం జరిగింది డంపింగ్ యార్డ్ అధునాతనంగా తయారు చేయాలని దానికి సుమారు ఎన్ని కోట్లయినా సరే డంపింగ్ యార్డ్ కూడా నేను పూర్తి నిర్మాణం చేసి అప్ప చెప్తాను ఎలక్షన్ ముందు మీకు హామీ ఇచ్చారని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు ఆఖ కూడా తీరిదై ఈ కాలనీలో ఉన్న అందరూ కూడా హ్యాపీగా ఉంటారు ఎందుకంటే ఇది అంతా స్లమ్ ఏరియా సాయం ఉదయం పనికిపోతే సాయంత్రం వచ్చే పరిస్థితి పడుకుని ఇంట్లోకి వచ్చి పడుకున్న పరిస్థితి భోజనం చేసి అంటే ఆ స్మెల్ కూడా తినే పరిస్థితి లేదు కాబట్టి డంపింగ్ యార్డు పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని చెప్పేసి కాలనీ ప్రజలు అందరూ కూడా కోరడం జరిగింది అది కూడా ఎమ్మెల్యే గారు పూర్తి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఎటువంటి ఈ ప్రాంతంలో డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ లైటింగ్ విషయం కానీ వాటర్ సప్లై కానీ సులభ కాంప్లెక్స్ కానీ కమ్యూనిటర్స్ కానీ ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే గారు నాకు నాకు అర్జీ ఇవ్వండి నేను పూర్తి స్థాయిలో కార్పొరేట్